ప్రకృతి సేంద్రియ వ్యవసాయంతోనే రైతులకు, ప్రజలకు, పర్యావరణానికి మేలు జరుగుతుందని ఆర్ఎస్ఎస్ అఖిల భారత కార్యకారిణి సదస్సులో భాగయ్య పేర్కొన్నారు. ఈ విధానం ద్వారా పెట్టుబడి ఖర్చులు తగ్గి రైతుకు ఆదాయం పెరుగుతుందని అన్నారు. రైతులు పంటలతో పాటు పాడికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పటాన్చెరులో 2 రోజుల పాటు నిర్వహించిన ప్రకృతి సేంద్రియ రైతు సమ్మేళనంలో భాగయ్య పాల్గొన్నారు. ప్రకృతి సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి రైతులకు విలువైన సూచనలు చేశారు.
గడిచినటువంటి 2-3 నెలలుగా మన కార్యకర్తలు, శాస్త్రవేత్తలు గ్రామ గ్రామానికి పర్యటన చేశారు. దాదాపు 80 గ్రామాలలో రైతుల సమావేశాలు జరిగాయి. 100 మంది, 60 మంది, 70 మంది, 80 మంది. ఆ సమావేశాల్లో రైతులు తమకుండే అనుభవాన్ని వాళ్ళు స్వయంగా చెప్పారు. అవి విన్న తర్వాత మన పద్మశ్రీ వెంకటేశ్వర గారు, ఎల్లారెడ్డి గారు లాంటి అనేక మంది శాస్త్రవేత్తలు, గ్రామాలలో మన కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు వెళ్ళి అవన్నీ విన్న తర్వాత వ్యవసాయం విషయంలో వాళ్ళ కష్ట సుఖాల్ని దూరం చేయడం కొరకు ప్రయత్నం చేశారు. దాదాపుగా అన్ని చోట్ల రైతులు ఒకటి భూమి బంజరైపోతుంది, భూమి గుల్లగా ఉండాలి, కానీ మెల్లిమెల్లిగా భూమి బంజరైపోతుంది. 2, డిఏపి యూరియా ఇంకా ఎక్కువ వేసినా కొద్దీ, ఇంకా వేసినా కొద్దీ పంట ఎక్కువ దిగుబడి రావడం లేదు. ఒక వారం కాగానే మళ్ళీ వరి ఎండిపోతుంది, ఎర్రగా మారిపోతుంది. పెస్టిసైడ్స్, క్రిమి సంహారక మందులు ఇంకా ఎక్కువ వాడాల్సి వస్తుంది. బజారులో కొత్త కొత్త పేర్లతో మందులు వస్తున్నాయి. మన శంకరపల్లి హైదరాబాద్ మొత్తానికి కూరగాయలు సప్లై చేసే కేంద్రం ఇది. ఇక్కడ కూడా రైతులు కూరగాయలు బాగా పండిస్తున్నారు, కానీ అన్ని రసాయనము. వాళ్ళు కూడా ఈ పెస్టిసైడ్స్, క్రిమి సంహారక మందులు, ఎన్ని రకాల మందులు, ఎన్ని రకాల డిజైన్లు, ఎన్ని రకాల డబ్బాలు, ఎన్ని రకాల డబ్బు, చాలా బాధకు గురవుతున్నారు. ఇవన్నీ చేసిన తర్వాత పంట దిగుబడి వచ్చిన తర్వాత దానికి కావాల్సిన పెట్టిన ఖర్చుకి దిగుబడికి తేడా ఉంటుంది. అలాగే చర్చిస్తున్నప్పుడు రైతు దగ్గర భూమి లేదు అంటే భూమి ఉంది, బ్యాంకులో ఉంది. రైతు దగ్గర విత్తనాలు లేవు, విత్తనాలు కంపెనీ విత్తనాలు, స్వదేశీ కానీ విదేశీ కంపెనీ కానీ. రైతు దగ్గర ఎరువు లేదు, ఎరువు బయట కొనుక్కోవాలి, యూరియా, డిఏపి అని. క్రిమి సంహారక మందులు బయటే. అంటే రైతు సుమారుగా స్వతంత్రాన్ని కోల్పోయాడు. ఆచార్య వినోబా భావేజీ, గాంధీ గారు లాంటి పెద్ద ఆయన అన్నారు, మొదట భారతదేశం స్వతంత్రంగా ఉండేది, అప్పుడు గ్రామాలు స్వతంత్రంగా ఉండేవి.
తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు, మనం స్వతంత్రాన్ని కోల్పోయాం. కానీ బానిసత్వ దేశము, బానిసత్వం గ్రామాలలో. 47లో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, స్వరాజ్యం వచ్చింది. కానీ గ్రామాలకు స్వతంత్రం రాలేదు. ఇప్పటికీ గ్రామాలలో బానిసత్వం కొనసాగుతుంది అనేక రకాలుగా. అయితే పరిష్కారం ఏమిటి? పరిష్కారం మన మీద ఉన్న బాధ్యత. ఇది కేవలం ఇవాళ ఒక కార్యక్రమం కాదు, ఇది మన జీవితంలో తీసుకురావాల్సిన మార్పు కోసం ఈ కార్యక్రమం. ఉపరాష్ట్రపతి గారు మెదక్ వచ్చిన తర్వాత వారు సంవేదనతో చెప్పారు, ఎందుకు ఎలా అవుతుంది? ఒక కేవీకే 650 మంది రైతుల యొక్క జీవితాలు కొంత మార్పు తీసుకురాగలిగింది, మిగతా అన్ని కేవీకేలు అలా చేయొచ్చు కదా అని. అయితే కేవీకేలు చేస్తాయి. షేక్ మీరా గారి పెద్దలు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రయత్నం చేసిన తర్వాత మారవలసింది రైతు, రైతు కుటుంబాలు మారాలి, మన మనస్తత్వం మారాలి, మన స్వభావం మారాలి. మన మనస్తత్వం మారకుండా, మన స్వభావం మారకుండా పరివర్తన రాదు. మెదక్ జిల్లాలో రెండో పంట కూడా వరేశారు. కలెక్టర్ గారిని కలిసే కలెక్టర్ గారితో ఎంతో దుఃఖపడుతున్నారు. నీళ్లు లేవు, అలా కళ్ళ ముందు ఎండిపోతున్నాయి. పుట్టిన బిడ్డ అలా కళ్ళ ముందు చనిపోతే తల్లి ఏ రకంగా ఘోషిస్తుంది. రెండో పంట వరి వేయొద్దయ్యా బాబని చెప్తే వినరు. కానీ రైతులు రెండో పంట వరి వేయకూడదు, పంట మార్పిడి చేయాలి. దాని మొదటిది భూమిని సుపోషణ చేయాలి. 40-50 ఏళ్ళుగా భూమిని మనం డొల్ల చేశాము, భూమిని కలుషితం చేశాము, మనం స్వయంగా చేశాము, మన కంటితో మన వేళ్ళు పొడుచుకుంటున్నాం. కానీ పరిష్కారం మొదటిది ఏమిటంటే టెక్నాలజీ, సాంకేతికం అనేకం చెప్తున్నారు. పరిష్కారం మొదటి విషయము ఆవు, మన దేశీయ ఆవు, మన దేశీయ ఆవు పేడ. ఆవు పేడలో 10 గ్రాముల ఆవు పేడలో కొన్ని కోట్ల జీవాణువులు ఉన్నాయి. మన పంటకి బలాన్ని, భూమికి బలాన్ని, మొక్కకు బలాన్ని ఇచ్చేవి, శక్తిని ఇచ్చేవి. ఇక్కడ ఆవు పేడలో, ఆవు మూత్రంలో ఉన్నాయి. ఆవు లేవు ఈ రోజున. పరిగి దగ్గర ఒక గ్రామానికి వెళితే రూప్ఖాన్పేట గ్రామంలో 100 మంది రైతుల సమావేశం జరిగితే 6 దగ్గర మాత్రమే ఆవులు ఉన్నాయి. 6 సుఖంగా ఉన్నారు, 6 అనుభవం బాగుంది. మళ్ళీ మన దేశీయ ఆవులను కొనాలి, మన ఆవుల్ని పోషించాలి, మనం కష్టపడాలి. రైతు తన పొట్ట కోసం ఎప్పుడు వ్యవసాయం చేయడు. రైతు స్వార్థపరుడు కాదు, రైతు మోసము చేయలేడు. రైతు తన కోసము, తన కుటుంబం కోసము, ఈ సమాజం కోసం వ్యవసాయం చేస్తాడు, దేశం కోసం వ్యవసాయం చేస్తాడు, పర్యావరణ రక్షణ కోసం వ్యవసాయం చేస్తాడు రైతు. రైతు రాజు కావాలి. ఇవాళ రైతు బికారిగా ఉన్నాడు కాదు, రైతు రాజు కావాలి. మళ్ళీ అయి తీరుతుంది, కానీ మన మీద బాధ్యత ఉంది. కానీ మొదటిది ఆవు.
ఆవు పాలివ్వడం మానేసిన తర్వాత ఈ ఆవును ఎవడు పోషిస్తాడు? మన ముసలి తండ్రిని పోషించకుండా వృద్ధాశ్రమంలో పెట్టినట్టుగా మహానుభావులు అనేక మంది కాదు. ఆవు పాలివ్వడం మానేసిన తర్వాత ఆవు ద్వారా రైతుకు డబ్బు వస్తుంది. 3 ఆవులు మన ఇంట్లో ఉంటే, చిన్న గోబర్ గ్యాస్ ప్లాంట్ పెట్టుకుంటే, జాగ్రత్తగా కొద్దిగా సబ్సిడీ తీసుకుని అప్పు చేసినా సరే పెట్టుకుంటే 3 ఆవులతో ఇంట్లో 5 కుటుంబ సభ్యులకి వంట గ్యాస్ వస్తుంది. ఎల్పిజి గ్యాస్ ప్రభుత్వం కొనక్కర్లేదు. 3 ఆవులతో ఎల్పి గ్యాస్తో పాటుగా 5 ఎకరాల పొలానికి మంచి ఎరువు వస్తుంది, బ్రహ్మాండమైన జీవన ఎరువు వస్తుంది, రసాయనం లేని ఎరువు వస్తుంది. 3 ఆవులతో ఫినాయిల్ తయారు చేస్తున్నట్టయితే ఇవాళ మిమ్మల్ని చేతులు ఎత్తమంటే ఫినాయిల్ అందరూ వాడుతున్నారు. ఎక్కడ కొంటారు? కంపెనీ హైదరాబాద్ కంపెనీ, ఆ కంపెనీ ఢిల్లీ కంపెనీ, ఆ కంపెనీ లండన్ కంపెనీ కావచ్చు. మన డబ్బు లండన్కి వెళ్తుంది, అమెరికాకి వెళ్తుంది, హైదరాబాద్కి వెళ్తుంది, ఢిల్లీకి వెళ్తుంది. వెళ్ళకూడదు. మనం ఫినాయిల్ తయారు చేయాలి. 3 ఆవులు ఉన్నట్టయితే కనీసం రైతుకు సంవత్సరానికి 10,000 నుంచి 15,000 ఫినాయిల్కి వస్తుంది. ఫినాయిల్ డబ్బు, ఎరువు డబ్బు, వంట గ్యాస్ డబ్బు, 5 కుటుంబ సభ్యులకి ఎలక్ట్రిసిటీ బిజిలీ వస్తుంది, విద్యుత్ వస్తుంది. ఇంకేం కావాలి? కానీ ఇవన్నీ మనం చేయాలి, ఇవన్నీ మనం చేయగలము, మనం చేసి తీరాలి. అంతకంటే వేరే మార్గమే లేదు. ఆ సంకల్పం కొరకు ఇది ఒక సంకల్పం. ఇది సంకల్పం, ఇచ్ఛాశక్తి. ఇది ఎవరి జీవితంలో సంకల్పం ఉంటుందో, ఎవరి జీవితంలో ఇచ్ఛాశక్తి ఉంటుందో వాళ్ళు విజయాన్ని పొందుతారు, వాళ్ళు ప్రగతిని సాధిస్తారు. అటువంటి సంకల్పం కొరకు మనం కలిసాము. ఆ తర్వాత విత్తనాలు మళ్ళీ మనం తయారు చేయాలి. ఇవాళ మన స్వదేశీ కంపెనీలు కూడా వాళ్ళకి దేశభక్తి ఉన్నప్పటికీ కూడా మన్సంటో విదేశీ కంపెనీకి కొన్ని వేల కోట్ల రూపాయల్ని రాయల్టీ కడుతున్నారు, మర్చిపోవద్దు. మన అన్ని కంపెనీల దగ్గర రాయల్టీ విదేశీలు తీసుకెళ్తూ కొన్ని వేల కోట్లు వెళ్తున్నాయి ఈ దేశం నుంచి. మనకు శోభనివ్వదది, మనకు గౌరవాన్ని ఇవ్వదది. మనము మళ్ళీ విత్తనాలు తయారు చేసుకోవాలి. అలాగే ఎరువులు, క్రిమి సంహారక మందులు మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడే లక్ష్మమ్మ గారు చెప్పారు, దశపర్ణ కషాయం అనేది, పంచపర్ణ కషాయం అనేది మనం చేసుకోగలము. ఈ రోజున జీవన ఎరువుల పేరుతో, బయో ప్లాంట్ పేరుతో అనేక మంది కంపెనీస్ ఎరువులు తయారు చేస్తున్నారు రసాయనం లేకుండా. వారందరికీ వందనాలు. కానీ అక్కడ కూడా మోసపోకూడదు. ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ వారు బయో ప్లాంట్ పెట్టి 1 లీటర్కి సూడోమోనాస్ కానీ మిగతా అనేక మందులు ఏవైతున్నాయో 200 రూపాయలకి అమ్ముతున్నారు. కొంతమంది 2000కి అమ్ముతున్నారు. విచిత్రం చూడండి. కొంతమంది 600కి అమ్ముతున్నారు. అధర్మం ఇది. రైతును మళ్ళీ లూటీ చేయకూడదు. 200 కాకపోతే కమిషన్ అంటారు. 250 కమ్మండి, 270 కమ్మండి, 300 కమ్మండి. ఒక లీటర్కి 200 రూపాయలు ఇక్కడ, లీటర్కి 400 రూపాయలు ఇక్కడ, 600 ఇక్కడ.
సుభాష్ పాలేకర్ యొక్క బాధ అదే. ఆర్గానిక్ పేరుతో మళ్ళీ కంపెనీస్ అన్ని కూడా మన సామాన్య రైతుని లూటీ చేస్తున్నారు. దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి శాస్త్రవేత్తలు, కంపెనీలు, సేవా సంస్థలు, ఎన్జిఓ సంస్థలు అత్యంత నాణ్యమైనది, కల్తీ లేనిది మన సామాన్య రైతుకి 1 ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉంటే రైతుకి మనం సహాయం చేయాలి. ఆ రకంగా మనం సంకల్పం చేస్తున్నాం. అందుకని ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ నర్సాపూర్ కృషి విజ్ఞాన కేంద్రంలో 200 రూపాయలకి లీటరు నైపరి వాళ్ళు దాన్ని టెస్ట్ చేశారు. తెలంగాణ గవర్నమెంట్ టెస్ట్ చేసింది, అత్యంత నాణ్యమైనది. కారణము వ్యాపారం కాదు, వ్యాపారంలో కూడా నీతి నిజాయితీ ఉండాలి, వ్యాపారంలో కూడా మోసం ఉండకూడదు ఈ భారతీయ భూమిలో. కానీ వాళ్ళ మోసం ఉంది, దురదృష్టం అది. కాబట్టి మనం ఈ రకంగా జీవన ఎరువులు కూడా మనం తయారు చేస్తున్నాం, అందించాలి తాత్కాలికంగా. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత తప్పకుండా మన యొక్క ఆవు ద్వారా, మన యొక్క మూత్రం ద్వారా, మన ఆకుల ద్వారా మనం తయారు చేసుకోవచ్చును. ఆ తర్వాత మార్కెట్ విషయంలో అనేక మంది మాట్లాడుతున్నారు. మనందరము సంకల్పం చేయాలి. ప్రతి గ్రామం ఒక కుటుంబము, ప్రతి గ్రామంలో 5గురు 6గురు నిజాయితీగా మీరు మార్కెటింగ్ కోసం నిలబడాలి. మీ గ్రామంలో పండేటువంటి రసాయన లేని పంట, కూరగాయలు కానీ, కందులు కానీ, వేరుశనగ కానీ, ఏదైనా సరే పసుపు కానీ, వాటి మార్కెటింగ్ కోసమని ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ హామీ ఇస్తుంది. అయితే హామీ అంటే ఏమిటి? మీ గ్రామంలో 100 కిలోలు టమాటాలు పండాయి, పసుపు పండింది, మీ 5గురు లెక్కేయాలి. దాన్ని 20 కిలోలు, 10 కిలోలు మీరు లెక్కరాయాలి. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. మీ మధ్యలో మోసం ఉండకూడదు, ఈర్ష్య ఉండకూడదు, రాజకీయాలు అడ్డం రాకూడదు. వాటికి రాబోయేటువంటి నెల 2 నెలల్లో వికారాబాద్ జిల్లా ఒకటి, మెదక్ జిల్లా ఒకటి, 2 ఎలక్ట్రికల్ వ్యాన్స్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి ఇస్తున్నారు. అది నాది కాదు, మీది కాదు, మనది. ఆ 2 వ్యాన్ల ద్వారా ప్రతి గ్రామంలో, ప్రతి మండలానికి వారానికి ఒకసారి వ్యాన్ వస్తుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు. అది చేవెళ్ళన, వికారాబాద, నార్సింగి, నిజాంపేట, ఐఐటి, కంది అలా వెళుతూ మనము మార్కెటింగ్ చేస్తాం తప్పకుండా. కానీ మార్కెటింగ్ విషయంలో ఇంకా భయపడాల్సి అక్కర్లేదు, కానీ నిజాయితీ కావాలి, నిజాయితీ కావాలి. ఇప్పుడే షేక్ మీరా గారు చెప్తున్నారు సర్టిఫికేషన్ విషయంలో. మనం పక్కన కర్ణాటకలో తుమ్కూరులో రాగి పండిస్తున్నారు 4000 మంది రైతులు. సర్టిఫికేషన్ ఎట్లా? ఇక్కడ ఆ ఇంటికి వెళ్తున్నాం మనం కార్యకర్తలు, వెళ్ళి వాళ్ళ ఇంట్లో అమ్మగారు, అమ్మమ్మ గారు, తాతయ్య గారు చేతిలో మట్టి తీసుకుంటారు. వాళ్ళ ఇంటి దేవత దగ్గరికి వెళ్ళి ప్రతిజ్ఞ చేస్తారు, మేము మా కుటుంబము రసాయనం లేకుండా సేంద్రియమే పండిస్తున్నాము అని. అదే సర్టిఫికెట్. అదే పక్క 4000 మంది రైతులు ఇప్పుడు రాగి పండిస్తున్నారు. 4000 మంది రైతులకి కర్ణాటక బ్యాంక్ వాళ్ళు 400 కోట్ల రూపాయల డబ్బులు లోన్ ఇచ్చారు. 3%కే లోను టైంకి ఇచ్చారు, లోను సమయానికి ఇచ్చారు. ఇవాళ అనేక బ్యాంకుల్లో సామాన్య రైతుకి లోను సమయానికి రాదు, మన దురదృష్టం అది. 4000 మంది రాగిని ముద్దనహల్లి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు కొంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ పాఠశాలకి జావా, రాగి జావా వాళ్ళు 50% డబ్బు, 50% డబ్బు, 50% తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుంది. మన హై స్కూల్, అన్ని హై స్కూల్ ఇవాళ ఇస్తున్నారు. ఆ రకంగా మార్కెటింగ్ విషయంలో కూడా మనం ప్రయత్నం చేయాలి. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషను, raitunestham, పల్లె సృజన, గ్రామ భారతి, కిసాన్ సంఘం వేరు వేరు కావు. ఇవన్నీ మనవి, ఇవన్నీ మనవి, ఇవి ప్రజల కోసం. మీరు మేము కాదు, మనము. అందుకని మనం అన్నప్పుడు ప్రేమ ఉంటుంది, మనం అన్నప్పుడు సహకారం ఉంటుంది, మనము లేనప్పుడు ఈర్ష్య ఉంటుంది, అహంకారం ఉంటుంది, ప్రదర్శన ఉంటుంది. దీంట్లో మనం బయటపడాలి. మేము ఒక గ్రామానికి, అడిగిచర్ల గ్రామానికి వెళ్ళాం. 75 మందికి ఒక నరసింహారెడ్డి గారు భార్యాభర్తలు వంట చేసి పెట్టారు. వాళ్ళకి ఆర్ఎస్ఎస్ సంబంధం లేదు, ఏకలవ్య ఫౌండేషన్తో సంబంధం లేదు. వాళ్ళకి ఒక గ్రామ రైతు భార్యాభర్తలు వంట చేసి పెట్టారు. అందరి ఎంగలి స్థలాకులు వాళ్ళే భార్యాభర్తలు తీశారు. ఇది నిజమైన భారతీయత, ఇది నిజమైన సమరసత, ఇది నిజమైన ప్రేమ ఈ దేశంలో. కానీ గ్రామాలలో చైతన్యం ఉంది, నిద్రాణమైంది. గ్రామాలలో యువకులు ఉన్నారు, చైతన్యం ఉంది, శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, కానీ ఏకసూత్రత లేదు, కావలసినటువంటి గైడెన్స్ లేదు, డైరెక్షన్ లేదు. ఇవాళ మనం కలిసి కేవలం ప్రచారం కోసం కాకుండా రాబోయే రోజుల్లో నీటిని సంరక్షించాలి, విత్తనాన్ని కాపాడాలి, గ్రామంలో పశు సంపద కాపాడాలి, వన సంపద కాపాడాలి, భూగర్భ జలాన్ని మనం కాపాడుకోవాలి, మానవ సంపదను కాపాడాలి. మానవుడి జీవితంలో స్వామి వివేకానంద చెప్పారు, ఎవరైతే తమ కోసం జీవిస్తారో వారు అప్పటికే చచ్చిపోయారు జీవించగానే. Those who live for themselves, they are already dead. जो स्वयं के लिए जीता है वो मर गया है. ఎవరైతే ఇతరుల కోసం జీవిస్తారో వాళ్ళు శాశ్వతంగా జీవిస్తారు. ఇక్కడ మన మీద బాధ్యత, మనందరి మీద బాధ్యత. మన జీవితంలో ప్రతిరోజు 24 గంటల్లో కొంత సమయాన్ని గ్రామానికి ఇవ్వాలి, సమాజంకు కేటాయించాలి, నిస్వార్థంగా కేటాయించాలి. అలా గ్రామాల్లో మనం కలిసి జీవించాల్సి ఉంది. అలాగే ప్రకృతి మానవుడి అవసరాలు తీరుస్తుంది, కోరికలు కాదు. ప్రకృతి మానవుడి అవసరాలు తీరుస్తుంది, కోరికలు కాదు. ఏ వ్యక్తి అయితే, ఏ సమూహం అయితే తన కోరికల కొరకు, తన భోగము కొరకు ప్రకృతిని కొల్లగొడతారో ప్రకృతి ఆ సమూహాన్ని నాశనం చేస్తుంది. Nature will fulfil the needs of the human beings but not the greed. प्रकृति मनुष्य की आवश्यकताओं को पूरा कर सकते, कामनाओं के नहीं. అందుకని మనం ప్రకృతితో సహజీవనం చేయాలి. ఇవాళ మన ఉపరాష్ట్రపతి గారు చెప్పారు, మీరు మీ ఇళ్ళల్లో అన్ని విదేశీయే, మీ ఇంట్లో ఫర్నిచర్ విదేశీ, మీ ఇంట్లో కరెంటు బల్బులు విదేశీ, మీ ఇంట్లో తిండి విదేశీ, మీ భాష విదేశీ, మీ గుడ్డలు విదేశీ. ఎలా ఈ దేశం ఎలా బాగుపడుతుంది? ఆ దృష్ట్యా మనము మన జీవితంలో మార్పు తీసుకురావాలి. మనం మార్పు రావడం వల్ల పరివర్తన వస్తుంది. ఆ దృష్ట్యా ఇది ఒక ఈవెంట్ కాదు, ఇదొక సంకల్పము, ఇదొక సంకల్ప యాత్ర, ఇదొక పరివర్తన యాత్ర. మెదక్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా, ఈ 3-4 జిల్లాలో రాబోయే 5 ఏళ్లలో 6 ఏళ్లలో మనందరి కృషి వల్ల, మనందరి కఠోర పరిశ్రమ వల్ల, పెద్దలందరి యొక్క సహకారం వల్ల, శాస్త్రవేత్తల సహకారము, ప్రభుత్వ అధికారుల యొక్క సహకారము, పెద్దలు, రాజకీయ నాయకులు, మంత్రుల యొక్క సహకారం వల్ల మనందరం పరివర్తన చెంది తీరుతాము. అటువంటి శక్తిని మరి ఆ పరమేశ్వరుని కోరుతూ మన ఆవిష్కరణ చేసినటువంటి అటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.